పొద్దున్న లేచి పాయింట్కి వచ్చాము. పాయింట్కి వస్తే ఇంటి పాయింట్ ఇట్టుంది. పోయి ఆ మట్టి తెచ్చాను పోసి ఏం కాదు. దీంట్లో ముందు ఫస్ట్ ఇది లేపి మట్టి పోస్తేనే ముందుకు పోతుంది రా, తర్వాత లేకపోతే పోదు. బండి బయటకు వెళ్ళాలంటే ఈ టైర్ కింద కూడా మట్టి పోయాలి, అప్పుడే బయటికి పోయేది బండి. లేదంటే మళ్ళీ దిగబడిపోతుంది. ముందుకు జరిగాకనే మళ్ళీ దిగబడుతుంది. బోరుబండల బాధలు ఇట్లా. పాయింట్ పోతుంటేనేమో ఏజెంట్కు బాధ, పోతేనేమో డ్రైవర్ గారికి బాధ. చెప్తాం. ఒకసారి డౌన్ చేస్తా, మళ్ళీ లేపినప్పుడు మళ్ళీ దాని కింద మట్టి వేయాలి. జాకీలు డౌన్ చేసి ఇప్పుడు మళ్ళీ లేపి మళ్ళీ మట్టి వేస్తేనే పోతుంది, లేకపోతే పోదు బండి. రెండు లెవెల్గా చేయాలి. జాకీలు పెట్టు, అక్కడ కింద పెట్టు. రెండు రెండు టైర్లకు పూర్తిగా నింపాలి, నిండా. రెండు నింపితేనే పోతుంది. ముందు టైర్లకు ముందు టైర్ నింపితేనే బండి పోయేది. హాయ్ ఫ్రెండ్స్, నా ఐడి పేరు వచ్చేసి Shivakumar five one double nine two. Follow కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. యూట్యూబ్ ఛానల్ మన బోర్వెల్ శివ, మా వంతు వచ్చేసి Addanki borewell. రెండు ఐడీలకు ఫుల్ ఫాలో కొట్టండి. మీ అందరికీ పేరు మాది ఎంత వెయ్యి మంది కదరా, వెయ్యి మంది మాకు ఫాలోవర్ అయిపోతే ఎవరికి ముందుకు కొడితే రప్పరప్ప లైకులు కొట్టిస్తే వాళ్ళకి లాస్ట్లో బోర్ ఫ్రీగా వేస్తాం. ఒక బోర్ లాస్ట్లో లక్ష తొంభై తొమ్మిది వేల మంది లాస్ట్కు వంద పదివేల వాళ్ళు లైక్ కొడతారో వాళ్ళకి బోర్ ఫ్రీ. నీకు లైకులు కొట్టాలంటే సామాన్లు బాగుండాలని. రెండు వందల పదిహేను అడుగులు వేసాం, నూట ఇరవైలో నీళ్ళు పడ్డాయి. డాలారే మట్టి బర్రె మట్టి బర్రె డౌన్ డౌన్ కరో, లేకపోతే రెండు మూడు గంటలైనా ఈడే ఉంటుంది బండి, మీ ఇష్టం. उधर से भी तो डालना था रे। हाँ उधर से डाला, उधर से अच्छा है, उधर से अच्छा है। मट्टी किधर लिखा ना, गाड़ी सामने पीछे होगा तो दोनों टायर का बीच में मट्टी आता ना, इधर गाड़ी सामने पीछे झूला करो तो बीच का मट्टी निकालना, खाली पीछे का ऊंचे का नहीं, खाली दोनों टायर के बीच में गड्ढा होता है ना, वो गड्ढा निकालना। బాయ్, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.